ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన భట్టిప్రోలు కథలు అనే పుస్తకం నుంచి మూగోడు అనే కథను ఇప్పుడు మనం విందాం. పగలంతా కాచిన రోహిణీకార్తె ఎండ నుంచి సాయంకాలపు పైరగాలికి సేద తీరుతోంది పల్లె. చుట్టపు చూపుగా సలగాల దుర్గయ్య ఇంటికొచ్చిన తుమ్మల దేవదాసు చెంబు తీసుకుని పల్లపు చేల వైపు వెళ్ళాడు బీడీ కాల్చుకుంటూ. చేలన్నీ ఎండిపోయి నెర్రలిచ్చాయి. ఈరయ్య గారి చేలో కట్టేసిన గేదెలు చల్లగాలికి పడుకొని నెమర్లేస్తున్నాయి. వాటికి దోమలు కుట్టకుండా పటమట గాలికి తడిపొట్టు రాజేస్తున్నాడు పాలేరు. అక్కడి నుంచి చూస్తే కొబ్బరి తోట ముందు పెద్ద పెద్ద మంటలు కనిపిస్తున్నాయి. చెంబులో నీళ్లు పారబోసి లగెత్తుకుంటూ వచ్చాడు తుమ్మల దేవదాసు ఇళ్లు కాలిపోతున్నాయేమో అనుకొని. పొయ్యి మీదున్న పెద్ద మట్టి కుండలో సలసలా కాగుతున్నాయి నీళ్లు. ఎండిన కొబ్బరి మట్టలు పొయ్యిలో ఎగదోస్తున్నాడు ఒక మనిషి. ఇల్లు తగలబడిపోతుందేమోనని భయపడి చచ్చాను కదరా, నువ్వు చేస్తున్న పని ఇదట్రా అన్నాడు అతన్ని చూస్తూ తుమ్మల దేవదాసు రొప్పుతూ. ఇంతగా కాస్తున్నావు, ఏం చేస్తావేంటి ఈ నీళ్లు అడిగాడు మళ్ళీ. అతను నవ్వి మంట ఎగదోశాడు. ఏదన్నా వైద్యకానిక మళ్లీ రెట్టించాడు దేవదాసు. ఆడు మూగోడు, ఆడికి మాటలు రావు, బాగా ఉడుకు నీళ్లే ఆడు పోసుకునేది చెప్పింది అక్కడే కూర్చొని ఇరుపెన్తో తల చిక్కు తీసుకుంటున్న మూగోడి అమ్మ ఆదెమ్మ. చెయ్యి పెడితే తోలు ఊడొచ్చేలా ఉంది, ఇంత ఉడుకులా అన్నాడు తుమ్మల దేవదాసు ఆశ్చర్యంగా. నీకు తెలవదా? మా ఊర్లా లేదే, ఏది ఒకసారి ఇటొచ్చి ఎలుగులోకి నిలబడు. ఏ ఊరేంటి అడిగింది ఆదెమ్మ. తుమ్మల నుంచొచ్చానులే అప్పా, సలగాల దుర్గయ్య మా ఇంటికి అన్నాడు దేవదాసు. అట్టా చెప్పు, అందుకే మోగోడు సంగతి నీకు తెలవదు. ఇంకో గంట కాగితే గాని వాడికి వేడి చాలదు. ఎండాకాలమే కాదు ఏ కాలమైనా ఆడంతే, ఉడుకు మడ్డులే ఆడు పోసుకునేది అని కిందున్న గుడ్డ మీద పడిన పేలుకుక్కి జుట్టుముడు వేసుకుని లేచింది ఆదెమ్మ. మూగోడికి మాటలు రావనే గాని వాడికి అన్నీ తెలుసు. ఎదటోడి పెదాల కదలిక చూసి ఏం చెప్పేది అర్థం చేసుకునేవాడు. వాడి అసలు పేరు చినవెంకటస్వామి, కానీ ఆ పేరు ఎవ్వరికీ తెలీదు. అందరూ వాణ్ణి మూగోడనే పిలుస్తారు. లోకం ఎట్టా పోయినా సరే కనగాల గుప్తా హోటల్లో కాఫీ తాగితేనే గాని తెల్లారినట్లు. అంతగా కాగిన ఉడుకునీళ్లు పోసుకుంటేనే రాత్రి అయినట్టు లెక్క మూగోడికి. బండతాతకి పుట్టిన 5 పిల్లల్లో మూగోడే పెద్దోడు. మిగిలిన వారికి మాటలు బాగానే వచ్చు. మూగోడికి 2-3 ఏళ్ల వరకు మాటలు రాకపోతే భట్టిప్రోలు గవర్నమెంట్ డాక్టర్ రంగాచారికి చూపించాడు బండతాత.
నాలుక కురచ అయ్యిందని 5-6 ఏళ్లకు మాటలొస్తాయిలే అంటే ఊరుకున్నాడు. తీరా 7 ఏళ్లకు కూడా ఒక్క మాట రాకపోయేసరికి గుంటూరు పెద్దాసుపత్రిలో చూపించాడు. అక్కడ చెవి, ముక్కు, గొంతు సంబంధించిన పెద్ద డాక్టర్ శెట్టిగారు చూసి పరీక్షలన్నీ చేసి మెదడు నరం దెబ్బతిందని, చిన్నప్పటి నుంచి చెమిటి మిషన్ వాడితే మాటలొచ్చేవని, ఇప్పుడిక కష్టమని చెప్పాడు. చందోలు, చెరుకుపల్లి, తెనాలి, రేపల్లెలో ఎంతమందికి చూపించినా, ఎన్ని తాయెత్తులు కట్టించినా, ఆకుపసర్లు పోయించినా ఉపయోగం లేకపోయింది. అందరి పిల్లలాగే బడికి పంపితే మాటలు రాని వాడికి చదువెట్టా అబ్బుద్దని ఇంటికి పంపేశారు పంతుళ్ళు. పేరుకు మూగోడే గాని పనులు చేయడంలో చాలా హుషారుగా ఉండేవాడు. పిల్లలందరితో కలిసి చెడుగుడుతో పాటు అన్ని ఆటలు ఆడేవాడు. చెడుగుడు ఆటలో కూతకు బదులుగా నోటితో అదో రకంగా శబ్దం చేసేవాడు. మోగోడికి అంతగా సలసల కాగే ఉడుకు నీళ్లు పోసుకునే అలవాటు ఎలా వచ్చిందో ఎవ్వరికీ తెలియదు గాని కనగాల గుప్తా హోటల్లో కాఫీ తాగే అలవాటు మాత్రం గోవాడ తిరునాళ్ల నుంచి ప్రభతో తిరిగొస్తుంటే అయ్యిందంటారు అతని సావాసగాళ్ళు. ఒకసారి శివరాత్రికి గోవాడ తిరునాళ్ళకెళ్ళి ప్రభతో తిరిగొస్తూ కనగాల గుప్తా హోటల్ ముందు ఆగారు కుర్రాళ్లంతా కాఫీలు తాగడానికి. MUGODU మాత్రం ప్రభకు కట్టిన గిత్తల సికమారులు పట్టుకుని రోడ్డు పక్కన నిల్చున్నాడంట. బక్కపలుచుగా దోర నిమ్మపండు రంగులో నూనూగు మీసాలతో ఉన్న మూగోడ్ని చూసి గుప్తాగారే స్వయంగా పిలిచి కాఫీ ఇచ్చాడంట. డబ్బుల్లేవు, పావలానే ఉందని MUGODU సైగ చేస్తే, నీవు ఎంత ఇచ్చినా అసలు ఇవ్వకపోయినా పర్వాలేదు, రోజు వచ్చి కాఫీ తాగెళ్ళు అంతే చాలు అన్నాడంట గుప్తాగారు. అప్పటిదాకా అరాకొరగా నడిచిన ఆయన హోటల్ ఆ తర్వాత నుంచి రోజూ గోవాడ తిరణాళ్లే. అప్పట్నుంచి MUGODU గుప్తా హోటల్లో కాఫీ తాగనిదే ఏ పని చేసేవాడు కాదు. హోటల్లో ఎంతమంది కస్టమర్లున్నా MUGODU రాకపోతే ఏమీ తోచేది కాదు గుప్తా గారికి. MUGODU రాగానే కాఫీ కప్పు చేతికిచ్చి తాగేదాకా ఉండి ఖాళీ కప్పు పావలా బిళ్ళ సంతోషంగా తీసుకునేవాడు. వీరిద్దరినీ చూసి ఏనాటి బంధమో అనుకునేవారు హోటల్కి వచ్చే కస్టమర్లు. మూగోడికి పెళ్ళీడు రాగానే సంబంధాలు చూశారు గాని అతనికి మాటలు రావని చాలామంది తిరిగి వెళ్తే తురకపాలెం ముసలి మాట సాయంతో నాగమ్మ అనే అమ్మాయిని తెచ్చి పెళ్లి చేశారు.
ఆ అమ్మాయికి అందం అణుకువ బాగానే ఉంది, కానీ పుట్టింటి మీద దిగులెక్కువ. తురకపాలెంలో కాపురం పెడదామని పోరేది. కనగాల గుప్తా హోటల్లో కాఫీ తాగనిదే ఉండలేని మూగోడు ఊరు దాటి వచ్చేది లేదన్నాడు. నెల తప్పిన నాగమ్మ పురిటికని పుట్టింటికెళ్ళి మళ్లీ రాలేదు. పండంటి ఆడపిల్లను కనినా ఊరి ఊసెత్తలేదు. పెద్ద మనుషులు పంచాయతీ పెడితే తురకపాలెం వస్తేనే కాపురం చేస్తా, లేకపోతే లేదని తెగదెంపులు చేసుకుంది. అప్పటి నుంచి మూగోడు అటు వెళ్ళింది లేదు, ఆవిడ ఇటు వచ్చింది లేదు. ముఖానికి కాళ్లకు నీరొచ్చి బండతాత దీపావళి పండక్కి చచ్చిపోతే సర్పె చేసి ఆదెమ్మ సంక్రాంతి పండుగ కనుమ రోజు చచ్చిపోయింది. ఇంటి భారమంతా మూగోడు మీదే పడింది. చెల్లెలు సుగుణమ్మకు కాజీపాలెంలో ఉండే సోమయ్యతో లగ్గం చేశారు. కానీ అతను ఒక పచ్చి తాగుబోతు. వాడి తాగుడుతో ఏగలేక పుట్టింటికి వచ్చేసింది. అతను తాగుడు మానేస్తేనే కాపురానికి వెళ్తానని మొండిపట్టు పట్టింది సుగుణమ్మ. అతను తాగుడు మానింది లేదు, ఈవిడ కాపురానికి వెళ్ళింది లేదు. ఇంట్లో చెప్పే పెద్ద దిక్కు లేక పుట్టింట్లోనే పడుంది. చెల్లెలంటే ప్రాణం పెట్టే మూగోడు సోమయ్య కోసం చాలాసార్లు తిరిగాడు. కానీ అతను రానంటే రానన్నాడు. తమ్ముళ్ళిద్దరిలో పెద్దోడు బతుకు తెరువు కోసం చందోలు దగ్గరున్న అల్లూరు పెద్దక్క దగ్గరికి వెళ్తే, చిన్న తమ్ముడు గుంటూరెళ్ళి గోతాల మిల్లులో పనికి కుదిరాడు. అప్పటినుంచి సుగుణమ్మ బాధ్యత, ఇంటి బరువంతా మూగోడు మీదే పడింది. ఏ పని చెప్పినా త్వరగా చేసేవాడని మూగోడిని కూలి పనులకి పోటీపడి మరీ పిలిచేవారు. ఏ పనికైనా కనకాల గుప్తా హోటల్లో కాఫీ తాగందే వెళ్లేవాడు కాదు. పనికి ఎంత ఆలస్యమైనా ఎవ్వరూ ఏమనేవారు కాదు. ఆలస్యమైనా ముగ్గురు పని ఒక్కడే చేసేవాడు. అతను వస్తే పొలంలో బంగారం పండుద్దనుకునేవారు. చెల్లెలంటే ప్రాణమిచ్చే మూగోడు సుగుణమ్మను ఒక్క పని ముట్టుకొనిచ్చేవాడు కాదు. అన్నం కూరల దగ్గర నుంచి అన్నీ చేసి పెట్టేవాడు. రోహిణీ కార్తె నిజంగానే రోళ్లు పగిలేంత ఎండలు కాస్తున్నాయి ఆ ఏడాది. ఎండాకాలం అంటే ఊళ్ళో అందరికీ భయమే. ఊళ్ళో పూరిళ్ళు ఎక్కువ. ఎప్పుడు ఏ ఇల్లుకి అగ్గి ముట్టుకుంటుందోనని భయపడి చచ్చేవారు జనం. పొద్దుగూకాకగానే అందరూ అన్నాలు వండుకొని తినేసేవారు. బీడీలు, చుట్టలు, సిగరెట్లు కాల్చుకోవాలనుకుంటే దూరంగా చేలల్లోకి వెళ్ళి కాల్చుకోవాల్సిందే. అందరూ భయపడినట్లుగా ఒక మిట్ట మధ్యాహ్నం అంజయ్య గారింటికి నిప్పంటుకుంది. తాటాకు ఇల్లు పంచమీద నుంచి చురచురా కాలుకుంటూ పైకి ఎగబాకింది. ఇంటిలో మెట్టు మీద వడ్ల బస్తాలు, సామాన్లు, ట్రంకు పెట్టెలో డబ్బులు, చెక్క బీరువాలో కొత్త బట్టలు, నగలు ఉన్నాయి. వసారాలో కొత్త అంబర్ సైకిలు, ఇంటి ముందు 100 బస్తాల వడ్ల పురి ఉంది.
మధ్యాహ్నం ఎండ మండిపోతుంది. ఆ మంటల వేడికి ఇంటి దరిదాపుకు రావడానికే జనానికి ధైర్యం చాలడం లేదు. మంటల వేడికి కాలి వాసాలకి కొట్టిన మేకులు టపటపమని ఎగిరి దూరంగా పడుతున్నాయి. అప్పుడు మూగోడు డోకుపర్తి కోటేసు మిలిటరీ బూట్లు వేసుకుని తలపాగా చుట్టుకొని ఇంట్లో నుంచి ఒక్కొక్క వస్తువు బయటకు చేరవేస్తుంటే జనమంతా వాడి ధైర్యానికి ముక్కు మీద వేలేసుకున్నారు. ఇంకోడైతే మాడి మసైపోయేవాడని గొప్పగా చెప్పుకున్నారు. కొత్త అంబర్ సైకిల్తో పాటు అన్ని వస్తువులు తెచ్చాడని వాడి ధైర్యానికి మెచ్చుకొని అంజయ్య గారు డబ్బులివ్వబోతే కాఫీకి చాలినంతే తీసుకొని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు మూగోడు. ఊళ్ళో వరి నాట్లు అయిపోయిన తర్వాత జనమంతా ఖాళీగా ఉండేవారు. పడమట నాట్లు ఆలస్యంగా మొదలయ్యేవి. నాట్లు వేయడానికి మేస్త్రి పప్పల సూరి 30-40 మందిని ఒక ముఠాగా సత్తెనపల్లి, పిడుగురాళ్ల, రెడ్డిపాలెం, నరసారావుపేట తీసుకెళ్లేవాడు. జతకింతని కూలిచ్చి వండుకోవడానికి బియ్యం, కట్టెలు కూడా ఇచ్చేవారు అక్కడి ఆసాములు. కూలీ జనమంతా వారి గొడ్ల చావిట్లో ఉండి పనులు చేసుకునేవారు. వరినాట్ల పనికి ప్రతి ఏడాదిలాగే ఆ ఏడు మూగోడు చెల్లెలు సుగుణమ్మను తీసుకుని నర్సరావుపేట దగ్గరున్న రెడ్డిపాలెం వెళ్ళాడు సూరి ముఠాతో కలిసి. వరినాట్లు వేయడానికి వెళ్ళిన జనం శ్రీనురెడ్డి, అతని బావమరిది నరసారెడ్డి వాళ్ల పశువుల పాకలో దిగారు. వరినాట్లు ముమ్మరంగా సాగిపోతున్నాయి. ఏ ఊళ్ళోనూ పట్టుమని 10 రోజులుండేవాడు కాదు. కనగాల గుప్తా గారి హోటల్లో కాఫీ తాగనిదే పని మొదలెట్టని అతను అన్ని రోజులు ఉండటమే కష్టం. అది కూడా చెల్లెలు సుగుణం బతిమాలితేనే వెళ్ళాడు. పల్నాడు ప్రాంతంలో వాగులెక్కువ. అప్పటిదాకా నీరు అంతంత మాత్రంగా ఉన్నా వాగులు ఎగువన కొంచెం వాన పడితే చాలు అమాంతంగా పొంగి పొర్లేవి. చూస్తూ చూస్తూ ఉండగానే చీలమండలం దాకా లేని నీళ్లు పీకల దాకా వచ్చేవి. ఆ సంగతి అక్కడుండే జనానికి బాగా తెలుసు. కానీ కూలి పనుల కోసం వచ్చే తూర్పు జనానికి తెలీదు. ఆ ఏడాది ఎగువన ఉన్న సత్తెనపల్లి, పిడుగురాళ్లలో వర్షాలు బాగా పడి వాగులు నిండుగా పారుతున్నాయి. నాట్లు దాదాపు పూర్తయినాయి. ఆ రోజే చివరి నాట్లు. జనమంతా ఇంటికెళ్తున్నామన్న హుషారులో సాయంత్రానికి పూర్తి చేయవలసిన పని మధ్యాహ్నం అన్నపేలకే పూర్తి చేసి ఇంటితో పట్టారు. కూలీ డబ్బులు లెక్క చూడ్డానికి మేస్త్రి సూరి శ్రీనురెడ్డి ఇంటికి వెళ్ళాడు. పొట్టేలు కొనుక్కురావడానికి సుందర్రావు, పెద్దులు ఫిరంగిపురం వెళ్లారు. ఆ రాత్రికి సారా తాగి పొట్టేలు మాంసం కూర వండుకొని తిని తెల్లారి ఊరు తిరిగి వెళ్తామని జనమంతా చాలా హుషారుగా ఉన్నారు. కూరల్లో మసాలాలు నూరుకోవడానికి తొందర తొందరగా నడవసాగారు ఆడోళ్లు. కూలీలుండే గొడ్ల సావిడికి పంట చేలకు మధ్యన ఒక వాగుంది. దాంట్లో చీలమండలం మించి నీరుండేది కాదు.
శ్రీనురెడ్డి బామ్మర్ది నర్సారెడ్డి కుర్రాళ్లకు ఆ ముందు రోజు సత్తెనపల్లిలో తను చూసొచ్చిన కొత్త సినిమా కబుర్లు చెబుతూ నవ్విస్తూ హుషారు చేస్తూ ముందుకు నడుస్తున్నాడు. ఆ ముందు రోజు రాత్రి కుండపోత వాన కురిసింది. పొద్దున్న పనిలోకి వెళ్ళేటప్పుడు చీలమండలం దాకా ఉన్న వాగునీరు తిరిగొచ్చేటప్పటికి మోకాల దాకా వచ్చేసాయి. అది గమనించిన నరసారెడ్డి ముందుగా ఆడోళ్లని వాగుదాటమన్నాడు. వాళ్లంతా వాగుదాటిన తర్వాత మగోళ్లు లుంగీలు గోచిల్లా బిగించి కట్టి వాగులో దిగారు. వాగు పెరిగింది. కూలీలంతా ఒకరి చేయి ఒకరు పట్టుకుని వాగు దాటిన తర్వాత చివరిగా నరసారెడ్డి వాగులో నడుచుకుంటూ వస్తున్నాడు సాంబయ్య చేయి పట్టుకుని. ఒక్కసారిగా వాగు దూకుడు పెరిగి జనం చూస్తుండగానే నరసారెడ్డి నీటిలో కొట్టుకుపోయాడు. కూలీలంతా గోలగోలగా అరుస్తున్నారు గాని ఏ ఒక్కరూ నరసారెడ్డిని ఒడ్డుకు లాక్కొచ్చే ధైర్యం చేయడం లేదు. ఒడ్డు మీద నుంచి అది చూసిన మూగోడు అమాంతంగా వాగులోకి దూకాడు. అతను కూడా నీళ్ల తాకిడికి కొంత దూరం కొట్టుకుపోయాడు. తర్వాత నరసారెడ్డి చేయి దొరకపట్టుకొని ఒడ్డుకు లాక్కొస్తుంటే భయంతో మూగోడి భుజాల మీదకెక్కాడు నరసారెడ్డి. ఇద్దరూ అలా వడిలో కొట్టుకుపోతూ వాగులో వంగిన తుమ్మ చెట్టు కొమ్మను పట్టుకుని పైకి ఎగబాకాడు నరసారెడ్డి. మూగోడు కనపడలేదు. తుమ్మ చెట్టు మీద నుంచి నరసారెడ్డిని దించి మూగోడు కోసం వెతికారు కుర్రాళ్ళు. 2-3 కిలోమీటర్ల దూరం వాగులో ఎక్కడా అతని ఆచూకీ దొరకలేదు. వాగులు అంచులనున్న తుప్పలు రాళ్ల సందుల్లో వెతికారు. వాగు ఉధృతం తగ్గలేదు. దానికి తోడు వర్షం మొదలైంది. 2 కిలోమీటర్ల దూరంలో రాత్రి 7 గంటలకు రేగికంపలో ఇరుక్కున్న మూగోడి శవం దొరికింది. నరసారెడ్డి మూగోడిని వాటేసుకుని, నా చావు నీ మీదేసుకుని నన్ను బతికించావంట్రా మూగోడా అని బోరు బోరున ఏడ్చాడు. మూగోడి శవాన్ని కూలీలుండే పశువుల కొట్టానికి తెచ్చారు. శవాన్ని చూసిన ఆడోళ్లంతా గోలగోలగా ఏడ్చారు. మూగోడిని చూసిన సుగుణమ్మ నిలువుగుడ్లేసుకుని చూస్తూ అక్కడే కుప్పకూలిపోయింది. మాటా పలుకు లేదు. వర్షం పెరిగింది. తెల్లారితే శవం ఉబ్బిపోయి ఊరు తీసుకెళ్లడం కష్టం, ఏదోటి ఆలోచించండి రెడ్డిగారు అంటూ అన్నాడు మేస్త్రి సూరి. అప్పటికప్పుడే నరసరావుపేట నుంచి జీపు తెప్పించి సుగుణమ్మని, మేస్త్రిని, ఇంకో ఇద్దరిని తోడిచ్చి సరిపడా డబ్బిచ్చి ఊరు పంపాడు నరసారెడ్డి. మూగోడి శవం ఇంటికి రాగానే ఊరంతా చేరింది. కంటతడి పెట్టని వారు లేరు. చుట్టాలు, అక్కా తమ్ముళ్ళు, కులపోళ్లంతా వచ్చారు. సుగుణమ్మ సోయి లేకుండా శవం పక్కనే పడుంది. కళ్ళు మాత్రం తెరిచే ఉన్నాయి. ఏడుపు మాట లేవు. ఆమెకు ఏమన్నా అవుద్దేమోనని అయినోళ్లంతా భయపడుతున్నారు. ఎవరు పలకరించినా పలకటం లేదు. ఆమె గొంతు పగిలేలా ఏడ్చినా కొంత నయం అంటున్నారు అక్కడ చేరిన పెద్ద మనుషులు.
గుండె ఆగిపోద్దేమోనని భయపడుతున్నారు బంధువులు. శవస్నానం చేయించి పాడెక్కిద్దామని పాడె సిద్ధం చేస్తున్నారు. బావిలో నీళ్లు తోడుకొచ్చి బాణలు నింపుతున్నారు కుర్రాళ్ళు. గులాము, ఉప్పు, సాంబ్రాణి కడ్డీలు, అత్తరు సిద్ధం చేశారు. పెద్దారం నుంచి వచ్చిన సొంగయ్య బ్యాండ్ మేళం శృతి చేసుకుంటుంది. 3 మట్టి కుండల్లో నీళ్లు నింపి సబ్బు, పీటా సిద్ధం చేశాడు తోకల వెంకటేశు. శవాన్ని లేవదీసి పీట వేసి గోడవారగా కూర్చోబెట్టి చెంబులో నీళ్లు తీసుకుని మూగోడు ముఖం మీద 3 సార్లు తిప్పి కుమ్మరించబోయాడు గడ్డం పెద్దయ్య. కోపంగా చెంబులాగి దూరంగా చింత చెట్టు వైపు గిరాటేసింది సుగుణమ్మ. జనమంతా బిత్తరపోయి చూస్తున్నారు. నా అన్నకు చన్నీళ్లు పోస్తారా? బతికుండగానే ఆడెప్పుడూ చన్నీళ్లు పోసుకున్నాడా? ఉడుకులు చెయ్యి పెడితే తోలుడొచ్చే పొగలు కక్కే సలసలగాగే ఉడుకు నీళ్లే ఆడికి పేణం అని బోరు బోరున ఏడ్చి నీళ్లు నింపి ఉన్న మట్టి కొండల్ని పగలగొట్టింది. ఆడు సబ్బుతో ఎప్పుడన్నా పోసుకున్నాడా? కుంకుడుగాయలే ఆడు పోసుకునేది అని సబ్బు పెట్టెని దూరంగా కుంకుడు చెట్టు వైపు గిరాటేసింది. ఎండు కొబ్బరాకులతో మట్టలతో మట్టి కుండల్లో నీళ్లు గంటకు పైగా మరక్కాచి కుంకుడుగాయల రసంతో మూగోడికి స్నానం చేయించిన తర్వాతే శవయాత్ర మొదలైంది. స్నానం చేయించిన తర్వాత మూగోడి ముఖం వెలిగిపోయింది. దాన్ని చూడ్డానికి జనం ఎగబడ్డారు. మూగోడు చావు తెలిసి ఒకరోజు హోటల్ మూసేశాడు కనగాల గుప్తా గారు.